కాళేశ్వరం ప్రాజెక్టుపై Cbi విచారణ జరిపించాలని తెలంగాణ బీజేపీ చీఫ్ Kishan reddy చేసిన వ్యాఖ్యలకు మంత్రి Ponnam Prabhakar కౌంటర్ ఇచ్చారు. Kishan reddy కేవలం కేసీఆర్ను కాపాడేందుకే Cbi విచారణ కోరుతున్నారని ఆరోపించారు. Cbi విచారణ జరపాలంటున్న Kishan reddy కేంద్రానికి ఎందుకు లేఖ రాయట్లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై బీజేపీ Cbi విచారణకు ఆదేశిస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు.
Cbi దర్యాప్తుకి ఎందుకు ఆదేశించడం లేదు? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు కదా, ప్రధానమంత్రి గారిని సవాల్ చేశారు కదా, బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనటువంటి తప్పుడు వితండవాదం ఎన్నికలకు ముందు తెచ్చారు కదా. ఈరోజు నేను సవాల్ చేస్తా ఉన్నాను బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా, మీరు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు అని అనుకుంటే, దమ్ముంటే సిబిఐకి దర్యాప్తుకు ఆదేశించాల్సిందిగా నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఆదేశించినటువంటి 45 సంవత్సరం 48 గంటల్లో Cbi దర్యాప్తు ప్రారంభిస్తుందని కూడా నేను హామీ ఇస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీకి మేము ఆదేశించడం ఇప్పటికీ మేము రెడీ. మీరు Cbi కోరుతున్నారు కదా, Cbi డిమాండ్ కూడా మాకు వాస్తవంగా ప్రభుత్వానికి అభ్యంతరంలే, కానీ మీరు Kcr గారిని రక్షించడానికే Cbi కోరుతున్నారు. ఎందుకంటే Cbi మీ సంస్థ. ఇవాళ కూడా మేము రాసినా రాయకపోయినా మీరు కేంద్ర మంత్రి హోదాలో రాసి Cbi ఎంక్వైరీ చేయించవచ్చు. Cbi నీ కేంద్ర సంస్థ, నీ కేంద్రం అధికారంలో ఉంది, అది నీ కంట్రోల్లో ఉంటుంది. Still you are a cabinet minister. నిజంగా నీకంత చిత్తశుద్ధి ఉంటే గతంలో జరిగినటువంటి స్కామ్స్ Cbi ఎన్ని నివేదికలు ఇచ్చింది, దాని సక్సెస్ రేట్ ఎంత, ఎంతమంది దోషులను ఇప్పటి వరకు పంపింది అనే మాట మాట్లాడుతున్నారు. ఎందుకు Cbi ఓన్లీ హరాస్మెంట్ కొరకు తప్ప. నిజంగా ఆ హరాస్మెంట్ అయినా Kcr గారు చేస్తుంటే అది కూడా లేదు.